నమస్తే, ప్రస్తుతం మనతో పాటు బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు. ఇవాళ ktr మహాధర్నా, రైతులకు మద్దతుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తా అన్న హామీలపైన రైతుల పట్ల వాళ్ళ ఒక ధర్నా నిర్వహిస్తా ఉన్నారు. ఇదే అంశం మనతో మాట్లాడేందుకు బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు. సార్, ఎట్లా చూస్తారు ఇవాళ భారీ ఎత్తున kodangalలో
భారీ ఎత్తున ప్రజలు రావడానికి సిద్ధంగా స్వచ్ఛందంగా? ఈయన ముఖ్యమంత్రి kodangal ప్రాంతానికి చెందినవాడని చెప్పి చాలా ఆశపడ్డారు జనాలు. ఇప్పటిదాకా మా కాన్స్టిట్యున్సీ ఏమైపోతుందో అనే ఉద్దేశంతో ఓట్లు వేసినారు. ఓట్లు వేసిన ముందు అనేక అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చినారు. అధికారం వచ్చిన తర్వాత ప్రజలు నానా తిప్పులు పడుతున్నారు. రైతు బంధు లేక, రైతు బీమా లేక, కళ్యాణ లక్ష్మి లేక, అన్ని తులం బంగారం వేయలేడు, స్కూటీలు లేవు, అవతాతలు పెన్షన్ లేనందుకు ప్రజలు ఎప్పుడు ఎలక్షన్ వస్తుందో ఆయనకు తీర్పు వేయడానికి సిద్ధంగా ఉన్నారు వ్యతిరేకంగా. ఇప్పుడు ktr గారికి ప్రజలు బ్రహ్మరథం పట్టడానికి సిద్ధంగా గ్రామాలు గ్రామాలు కదిలి కోజిగిలో మీటింగ్ జరగబోయే మీటింగ్ను భారీ ఎత్తున హాజరవుతున్నారు. ktr ఘనస్వాగతం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి.
ఎట్లా ఉంటుంది మీటింగ్ తర్వాత?
మీటింగ్ తర్వాత చాలా మార్పులు వస్తాయి. లోకల్ బాడీ ఎలక్షన్లో ఆయన ప్రతాపం మాదేందో చూపిస్తాం. అక్కడ ktr నాయకత్వంలో, నరేంద్ర రెడ్డి గారి నాయకత్వంలో, kcr Harish Rao నాయకత్వం ఏది అనేది kodangal ప్రాంతం తన సొంత నియోజకవర్గంలో చూస్తాడు.
ఎట్లుందంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి తెలంగాణకి kodangalలో ఇంకా చాలా అభివృద్ధి చెందుతుంది అని చెప్పి ఎన్నో హామీలు ఇచ్చిండు, ఎన్నో చెప్పిండు. సో అట్లా ముందుకు పోతుందా kodangal?
మా ప్రజలు మా ఎంబడి ఉన్నారు, మాకు వేయట్లేదు. ఎందుకంటే కాకపోతే సీఎం అవుతున్నాడని చెప్పి మాకు వేయలేరు, మా మాటలు నమ్మలేరు. ఆయన మాటను నమ్మి వేసినందుకు ఈరోజు ప్రజలు చాలా బాధపడుతున్నారు, కుమిలిపోతున్నారు, ఎవరు చెప్పుకోలేరు. అన్నా మేము తప్పు చేసినాము, మీ మాట వినలేము, ఆయన మోసగాడు, కాంగ్రెస్ అంటే మోసం, మోసానికి మోసాల బ్రదర్ ఉన్నాడు. నేను మేము మోసం చేయనాం, పాడైనాం, మమ్మల్ని క్షమించండి అని చెప్పి మా ఇండ్ల కాడికి చెప్పుకోపోతుండ్రు వాళ్ళు. కాకపోతే కుమిలిపోతుండ్రు. ఇండ్లు ఇస్తామని ప్రతి ఊరుకు ఏమవుతుంది, 200 300 ఇండ్లు ఇస్తాం. ఇండ్లు ఎలిజిబిలిటీ లిస్ట్ ఉంది, అది ఇప్పుడైనా ఇస్తారు, రేపైనా ఇస్తారు. వాళ్ళు ఎలిజిబిలిటీ లిస్ట్లో ఉన్నారు. ఊరికి ఇచ్చే వాళ్ళ పేపర్ల మీద ఓ సంతకాలు, కలెక్టర్ సంతకం లేదు, హౌసింగ్ సంతకం లేదు, ఎంఆర్ఓ ఖాళీ పేపర్ ఇచ్చి ప్రజలు మబ్బు పెడుతున్నారు. ఈ రోజు కూడా మబ్బు పెట్టినట్టు చూస్తున్నారు.
సార్, కొంతమంది కాంగ్రెస్ నేతలు మాట్లాడుతూ ఉన్నారు, మేము 2 లక్షల రుణమాఫీ చేసినాము, రైతు భరోసా గ్రామానికి ఒక గ్రామానికి ముందుగా ఎంచుకొని ఇస్తా ఉన్నాము. సో బీఆర్ఎస్ పార్టీ ముసలి కన్నీరు గారుస్తుంది, రైతుల పట్ల ద్రోహం చేసింది బీఆర్ఎస్ పార్టీ అని కొంతమంది కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. సార్, ఎట్లా?
మరి ఇన్ని ఇచ్చిన తర్వాత ప్రజల వ్యతిరేకత ఎందుకు వచ్చింది? ఇప్పుడు ktr మీటింగ్కి ఇంత పెద్ద ఎత్తున ప్రజలు ఎందుకు తరలిస్తున్నారు? నీ మండలానికి ఒక పైలట్ గ్రామాన్ని తీసుకున్న ఆ గ్రామాలు కూడా 100% చేయలేకపోయింది. ఏదో అబద్ధాలు మాటలే, మాటలు కోటలు దాడతలు. ఆయన మాటలన్నీ అబద్ధాలు ఎక్కువ చెప్పి అధికారంలో వచ్చిండు. మాటలు ఎక్కువ మాట్లాడతాడు, చేతులు కడపలు దాడతలేవు ఆయన. ఆ రకంగా ప్రజలు ఎప్పుడు సిద్ధంగా ఉన్నారు. ఈయనను చాలా గౌరవించారు. మా నియోజకవర్గం చిన్న వయసు ఉంది, మా kodangal అభివృద్ధి బాగా డెవలప్ అవుతున్న ఉద్దేశంతో గిరిజన భూములు లాక్కుంటున్నాడు. వాళ్ళని సంతోషపెట్టండి, వాళ్ళకి ఏదో వాళ్ళని మేలు చేర్చి వాళ్ళకు కొట్టగొట్టకండి అని చెప్పి మా నాయకుడు 35 రోజులు జైలుకు వచ్చింది.
గిరిజనులు మా తండాల్లో గిరిజనులు ఎక్కువ ఉన్నారు. మా నియోజకవర్గంలో గిరిజనులు వాళ్ళు ఎన్నో ఏళ్ళ నుంచి ఎకరా 2 ఎకరాలు ఉన్న వాళ్ళు సేవ చేసుకుంటూ సేద్యం చేసుకుంటూ బతుకున్నారు. వాళ్ళ పుట్టకానే మొర పెట్టుకున్న కాళ్ళు మొక్కిన వాళ్ళ బ్రదర్ ఉంటాడు ఇక్కడ, ఎమ్మెల్యే కాదు ముఖ్యమంత్రి తమ్ముడు సోదరుడు ఉన్నాడు. వాళ్ళని భయభ్రాంతులు చేసి గ్రామాలు తిరగకుండా పోలీసులను పెట్టి అనగదొక్కుతున్నారు. ఇప్పుడు ఈ రోజు కూడా అక్కింపేట పల్లె చూడండి, వందల మంది పోలీసులు అక్కడ ఇష్ట వేసినారు. మా ప్రజలను భయభ్రాంతులు చేస్తున్నారు. సంతోషంగా తీసుకుంటే మాకేం అభ్యంతరం లేదు. వాళ్ళని ఇబ్బంది పెట్టి తీసుకుంటే మాత్రం మేము ఎదిరిస్తాం. మా టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం ఎప్పుడు వాళ్ళకి అండగా ఉంటుంది.